అంటే ఇప్పుడు మామూలుగా డబ్బింగ్ చెప్తూ ఉంటేనో, లేదంటే కంటిన్యూస్‌గా డబ్బింగ్ చెప్పడం వల్ల వోకల్ కార్డ్స్ తప్పకుండా దెబ్బతింటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 మంత్స్ కంటిన్యూస్‌గా అలా ప్రాక్టీస్ చేస్తే మీకు ఏం అవ్వలేదా వాయిస్‌కి?
హ్మ్. ఏం లేదు మేడం. దానికి తగ్గట్టు మనం కొన్ని ఉపయోగించాలి. అల్లం టీ, సో, లైక్ మిరియాల పాలు ఇలాంటివి వాడుతూ ఉండాలి. కూల్ డ్రింక్స్ కావచ్చు, వేరే ఆల్కహాల్ కావచ్చు, ఇలాంటివి మనకి తగలకుండా జాగ్రత్తగా చూసుకుంటే సో, 100% దానికి తగ్గట్టు.
ఓకే. ఈ ఫీల్డ్‌కొచ్చే ముందు మీకేమైనా ఆటంకాలు అంటే ప్రాబ్లమ్స్ గాని, ఆబ్స్టికల్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు మేడం. డైరెక్ట్‌గా.
అంటే ఎదుగుతూ ఉంటే తొక్కేయాలని చూడడం అలాంటిదేమైనా జరిగిందా?
అంటే ఉంటారు గానీ తొక్కేయాలని చెప్పేసని మనిషిని తొక్కేయగలుగుతారు గానీ టాలెంట్‌ని ఎవరు తొక్కలేరు.
గ్రేట్.
ఒక్కడు తొక్కుతాడు ఒక చోటన, ఇంకో చోటన వెళ్తాం.
హ్మ్. అంతకంటే ఎక్కువ లేస్తారు.
వెళ్తాం. అంటే ఇప్పుడు ఒక చోటన ఒక టీవీ షోస్ దగ్గర తొక్కారు. ఒక మూవీలో తొక్కారు. ఇంకా చాలా సినిమాలున్నాయి కదా!
అవును.
ఇండస్ట్రీలో ఒక సినిమా కాదు. ఒక టీవీ షోనే కాదు కదా! చాలా సినిమాలుంటాయి. చాలా టీవీ షోస్ ఉంటాయి.
అవును.
నేను నమ్మేదదే. ఎవడు ఎవడిని తొక్కినా కూడా మనిషిని తొక్కగలుగుతాడు తప్ప టాలెంట్‌ని ఎవడు తొక్కలేడు.
ఇప్పుడు 'జబర్దస్త్'కెళ్లారు మీరు. ఆ అవకాశం ఎలా వచ్చింది?
హ్మ్.
అలాగే మళ్ళీ దాంట్లోంచి ఎందుకు బయటికొచ్చారు?
అంటే 'జబర్దస్త్‌లో' కూడా నేను ఎక్కువ గెస్ట్ అపియరెన్స్ అంటే మిమిక్రీ రోల్స్ ఉంటాయి కదా! ఫస్ట్ నన్ను 'జబర్దస్త్‌లో' తీసుకుంది మాత్రం రాకింగ్ రాకేష్ అన్న మా టీమ్ లీడర్.
ఎలా వచ్చిందది?
సో, అంటే ఆయన కూడా ఒక మిమిక్రీ ఆర్టిస్టే కదా!
అవును.
సో, ఒక పర్టిక్యులర్ ఒక ఇమిటేషన్ క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ ఇమిటేషన్ క్యారెక్టర్స్‌ని ఎవరు చేస్తారంటే రవి బాగా చేస్తారని ఆయన పిలవడం. ఫస్టు ఏదో ఒక ఇమిటేషన్ చేద్దామని వెళ్ళి నేను అలా కంటిన్యూషన్ దాదాపుగా ఒక 15 ఎపిసోడ్‌లు చేశాను. సమ్‌టైమ్స్ డైలాగ్స్ ఎళ్ళిపోవడం, ఎగిరిపోవడం, సమ్‌టైమ్స్ ఎడిటింగ్‌లో లేసిపోవడం అట్లా జరిగినాయి.
అవును. అవును.
జరిగిన తర్వాత ఏమవుతుందంటే సో, నాకేంటంటే గనక నా పేరు ఆల్ రౌండర్ రవి కాబట్టి ఆల్ రౌండర్ అనే పదానికి నిరంతరం ఏదైనా చేయాలి కాబట్టి ఏదో ఒక స్కిట్‌లోనో, ఒక టీవీ షోలోనో ఒక టీమ్ లీడర్ కింద ఉండిపోవాలనేది నాది కాదు. అన్ని రకాలుగా ముందుకు వెళ్ళాలి. అన్ని రంగాల్లో రాణించాలనేది నా అభిప్రాయం. కాబట్టి ఎప్పుడు కూడా అందుకోసం అని చెప్పని ఎప్పుడైనా గెస్ట్ అపియరెన్స్ లాగా వెళ్తాను తప్ప టీవీ షోస్‌కి ఏ టీవీ షోలో పరిమితం కాకుండా ఉండడానికి మెయిన్ కారణం అదే.
అంటే మీకు మీరుగా బయటకొచ్చేసారది.
ఆ! అంతే.
అంతే.
ఎవరిని పంపించరక్కడ.
రవి గారు ఇప్పుడు 'వ్యూహం' మూవీలో మీరు దాదాపు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళలా చిన్న సాంగ్ పాడారని కూడా విన్నాను.
హ్మ్. హ్మ్.
అది మొత్తం కాకుండా కొంచెమైనా మన ప్రేక్షకుల కోసం పాడగలరా?
Yeah! Done madam. Chandrababu గారు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఆ మాటల్ని పాటలా పెట్టారు. జస్ట్ ప్యాడీ సాంగ్ ఎలా ఉంటుంది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు. <clears throat> ఏ తమ్ముడు, ఓయ్ తమ్ముడు, ఏదో ఒకటి చేద్దాం తమ్ముడు. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏదో ఒకటి చేస్తూ మనం బ్రతికాం తమ్ముడు. ఓ బాబు, ఓహో బాబు, ఏం కావాలో చెప్పు బాబు, నీ వెనకాలే నేనుంటాను, ఏదైనా నీకు చేస్తుంటాను, నేనున్నాను కదా బాబు. హ కొట్ట తమ్ముడు, నువ్వు కొట్ట తమ్ముడు, నేనుంటాను. ఇలా అనమాట.
గ్రేట్, చాలా బాగుంది.
అది thank you madam. ఇదొక సాంగ్.
ఇప్పుడు రవి గారు ఏం చేద్దామంటే, ఇంతకు ముందు మీరు చూడకుండా మీకు మీరుగా చెప్పేశారు. ఇప్పుడు నేను చెప్తాను ఒక్కొక్క పర్సన్ది, మీరు అది మిమిక్రీ చేయాలి.
Yeah done madam.
Okay. Chaganti గారు,
ఏమండి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. నేనే ఏమండి, అందరికీ నమస్కారం.
గరికపాటి,
ఈరోజు మనం చూస్తూ ఉన్నాం హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
షఫీ,
జీవితంలో మనిషి ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎన్నో ఆశయాలు ఉండాలి.
మంతెన సత్యనారాయణ,
నమస్కారం, ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. తౌడు తాగండి, తాగాలి.
చిన్నజీయర్ స్వామి, నరేంద్ర మోడీ,
జై శ్రీమన్నారాయణ. సరే మిత్రంసే మేర్ బాయర్ బహను మే రాహుల్ గాంధీ who.
సోనియా గాంధీ, APJ Abdul Kalam గారు, Jagan,
India is the most beautiful country. అన్న వచ్చాడు, అన్న విన్నాడని ఈరోజు చెప్తా ఉన్నాను. ఈరోజు ఏ ఏందా లొల్లి.
కేసీఆర్, షర్మిల,
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను జగనన్న విసిరిన బాణాన్ని.
రాజశేఖర్ రెడ్డి,
నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే.
రోశయ్య,
ఇదిగో ఏం మాట్లాడుతున్నావా, కూర్చో, నువ్వు పెద్ద పుడింగువా.
చంద్రబాబు గారు,
ఈ రోజు కూడా చెప్పాను తమ్ముళ్ళు, అదే మాదిరిగా ముందు పోవాలి.
వి హనుమంతరావు గారు,
అరే బాబు, ఈరోజు చూస్తూ ఉన్నాం తెలంగాణలో చూశారా, మామూలుగా ఉంటుంది అవునా కాదా జ్యోతి?
కేఏ పాల్, చిరంజీవి గారు,
నిజంగా మీరు చూపిస్తున్న అభిమానం, మీరు చూపిస్తున్న ప్రోత్సాహం.
బాలయ్య గారు,
Mansion House presents unstoppable season 2
Pawan Kalyan గారు,
అంటే ఇల్లేమో దూరం, అసలే చీకటి.
పోసాని,
రాజా నేను ఒకటో చెప్తున్నా, మనం మాట్లాడుకోవడానికి వచ్చావు రాజా.
జయప్రకాష్ గారు,
ఏమిరా పట్ట బగలు నిట్ట మధ్యాహ్నం దున్నపోతు పాలు బిదిస్తున్నావా దున్నపోతా.
సప్తగిరి గారు,
అక్క ఎవరక్క నువ్వు గ్రహం త్రవాసి కప్పలాగున్నావు.
ఎంఎస్ నారాయణ,
ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా.
కొండవలస,
ఏటే విషయం ఎంత విషయం సెటప్ బిజినెస్ అయితే ఓకే.
ఎల్బి శ్రీరామ్,
మరి అదే ఎట్కరం అంటే ఏ ఆ మాత్రం మనం చేయలేమా, ఈ థమ్స్అప్ మనం తాగలేమా?
కోవై సరళ,
ఒరే రాఘవ, నీ భయంతో నన్ను చంపేస్తున్నావు రాఘవ.
ప్రకాష్ రాజ్ గారు, ప్రకాష్ రాజ్ గారు,
ఎరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అరే మీరెవరండి వెళ్ళిపోమండానికా?
సయాజీ షిండే,
నేను ఎవరెవరో పొచ్చారు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
బాబు మోహన్,
అన్నా అన్నా బొచ్చక బొచ్చక బొచ్చక.
రఘుబాబు,
బావా నువ్వు రాముడు అయితే నేను రామదాసును బాబోయ్.
మేల్కోటి,
అల్లుడు గారు నా పళ్ళ షర్ట్ కుక్క ఎత్తుకెళ్ళిపోయింది.
కల్లు చిదంబరం,
అయ్య బాబాయ్ ఇదేంటిది మేక మాట్లాడేస్తున్నాను బాబాయ్, ఇదిగో మామూలుగా లేదు.
సాయి కుమార్ గారు,
ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చు చూడమ్మా, టెన్షన్ అమ్మా, రిలాక్స్ రిలాక్స్.
రావు రమేష్,
చెస్ యుద్ధం కూడా తర్వాత ఆపేస్తారు, నువ్వేట్రా దాడి చేస్తానే ఉంటాం, మీరేటో మీ విధానాలేట అబ్బే అర్థం కాదు.
రావు గోపాలరావు,
చేసి తసారో ఒలబొట్టు ఎస్పీ డొక్కలో కొట్టి డిక్కీలు ఎట్టేయగలను ఏమనుకున్నా మనసు అన్నాక.
ఎన్టీఆర్ గారు,
నా తెలుగింటి ఆడపడుచులకు, నా అక్క చెల్లెమ్మలకు, ఏ దేశం ఎగిరినా ఎందుకు కాలిడినా పొగ.
ఏఎన్ఆర్,
నిజంగా నాకంటే గొప్ప నటుడని, నాకన్నా బాగా నటించగా అనుకున్నట్టు పిచ్చోడు.
కృష్ణ గారు,
నిజంగా మహేష్ చేస్తున్న సినిమాలు ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, <laughs> జానకి కత్తందుకో జానకి.
కృష్ణంరాజు గారు, ప్రభాస్,
నువ్వేడ్రా ఎప్పుడు అట్లాగే ఉండరా, నువ్వు నవ్వా పిప్పర్లారు చూసి కూరం గుద్దాలు తెలుసా? అయ్యి బాబు మాడని సిగ్గేస్తుంది.
విజయ్ దేవరకొండ,
వాట్సాప్ వాట్సాప్ మారావిడి గాయస్. నిజంగా చెప్తున్నా, అరే అమ్మాయి తప్పిల్లంటే నాకు ఇష్టం రా, విలువైన physical growth in world.
Junior NTR,
నువ్వు నేను ఫ్రెండ్స్ అంటారా మూర్తాయి, నువ్వు నేను ఫ్రెండ్స్ అంటే you are the villain, I'm hero.
Ram Charan,
ఏమండి ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్టు బాబునండి. ఇదిగోండి ఈడు గొంతు మీద కత్తేసుకున్నాడండి, ఆ డబ్బులు ఇక్కడ పెట్టేశానండి.
Jeevitha Rajasekhar,
నాకు కొంచెం కొంచెం తెలుగు వచ్చా, ఏమంటావు జీవిత?
Narayanamurthy,
బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆ కలమ తల్లి ముద్దు బిడ్డ.
RG,
సో బేసిక్ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, నాకు నచ్చినట్టుగా నేను ఉంటా, మీ ఇష్టం.
Siddhu Jonnalagadda,
నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక?
Uppal Balu,
hi అండి, నేనండి ఉప్పల్ బాలండి, ఇక్కడ హిట్ టీవీకి వచ్చానండి. Thank you అండి, thank you.
Rakesh master,
అరే జఫాలారా మారండ్రా, మీ తల్లిదండ్రుల కోసం బతకండ్రా.
Aggipeta,
ఎగిరి తంతన్ యొక్క ఎండు కర్రిగిన్న బంగారు కర్రిగిన్న.
AVS గారు,
అయ్యో అయ్యా, ఏంది తినాలంటే ఎగసగలగా ఉందా? ఏంది మీ ఇంట్లో బల్లుందా?
సుమన్ శెట్టి,
ఒరే రవి, పొద్దున్న 5ంటికి ఇంటర్వ్యూ ఉందిరా, అమ్మ అనిత వచ్చావు అప్సరసారా.
పిచ్చకొట్టు సుధాకర్ గారు,
ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి చెక్కన్న, నాకు ముందే తెలిసి వాడు పాడిపోతాడని జాంబో.
చమ్మక్ చంద్ర,
ఏమండి సావిత్రి గారు, తరతరాల నుంచి మా మగజాతిని తొక్కేస్తున్నారండి నా కరివేపాకు.
గెటప్ శ్రీను,
నువ్వు నన్ను అడగాలి కదరా బాబు, ఏంటి నీకు పెరిగిచ్చే గది కావాలి, నన్ను అడగాలి కదరా బాబు.
శ్రీహరి,
కమ్ముకుంటున్న కారు చీకట్లు నేను మింగేసని విర్ర విగుతున్నారా భైరవ, ఓడిపోయిన నీ ప్రేమ కోసం మళ్ళీ పుడతావురా భైరవ.
సోను సూద్.
ఒసే అరుంధతి, నన్ను చంపి ఈ సమాధిలో కుల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదలా. Thank you madam.
అసలు అంటే ఇంత బాగా ఎలా అంటే ఓన్లీ ప్రాక్టీసా లేదంటే మీరు ఇంకా ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా?
ట్రైనింగ్ ఏం లేదు మేడం, ప్రాక్టీస్. ఒక వాయిస్ని చూసి అబ్జర్వేషన్, తర్వాత ప్రాక్టీస్ అంతే మేడం.
ట్రైనింగ్ ఏం లేదు. రవి గారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా మీకు?
నాకు ఏ పార్టీతో సంబంధాలు ఏం లేవు మేడం.
లేవా?
లేవు లేవు. అందరు పార్టీ వాళ్ళు నన్ను పిలుస్తారు, అందరు పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిమిక్రీ చేస్తాను, ప్రోగ్రామ్స్ చేస్తాను. నాకు అందరు పార్టీస్ కావాలి. నేను చాలా కమర్షియల్. నేను ఒక్క వైఎస్ఆర్సీపీకో, లేకపోతే నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానాన్ని జనసేనకో, లేకపోతే నారా లోకేష్ అభిమానాన్ని టీడీపీకో, కేసీఆర్ బాగా ఇష్టం అని చెప్పిన బీఆర్ఎస్కో, ఎప్పుడు కూడా నేననే కాదు ఏ ఆర్టిస్ట్ కూడా ఏ పార్టీకి తొత్తై ఉండకూడదు. నేను నమ్మేది అదే. అప్పుడు ఏమైందంటే కనుక కేవలం మనం ఒక వర్గానికి ఒక పార్టీకి పరిమితం అయిపోతాం. మిగతా వాడు మనల్ని లైక్ చేయడు, మిగతా వాడు మనల్ని ఎంకరేజ్ చేయరు. సో ఆర్టిస్ట్ అనేవాడు అంటే నా వ్యక్తిగతంగా నేను నేర్చుకుంది అదే, ఎప్పుడు కూడా ఏ వ్యక్తి ఏ పార్టీలతో అనుబంధం పెట్టుకోకూడదు.
ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారికి ఇమిటేట్ చేయడము ఇదంతా చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారి అభిమానుల నుంచి ఏదైనా వార్నింగ్స్ కానీ ఇలా ఏమైనా వచ్చాయా?
అలా ఉండదు. నేను as a voice actor it's my duty. నాకు డబ్బులు ఇస్తే ఒక డబ్బింగ్ చెప్పమని నేను చెప్తాను. అతను పవన్ కళ్యాణ్లో ఒక డూప్ చేస్తే అతను డబ్బులు ఇస్తే అతను యాక్ట్ చేస్తాడు. యాక్టింగ్ యాక్టింగ్ లాగానే చూడాలి. నాకు ఇప్పుడు కూడా అలాంటి కాల్స్ కానీ బెదిరింపు కాల్స్ కానీ చేయరు. Because ఎందుకంటే నా మిమిక్రీలో మీరు ఎక్కడైనా కామెంట్స్ చూడండి, ఎక్కడ కూడా ఎవరి మనోభావాలు దెబ్బతీసినట్టు కానీ ఎదుటి వాడిని హర్ట్ చేసినట్టుగా నా మిమిక్రీ ఉండదు. సో నేను ఏది చేసినా సరే ఒక డైలాగ్ చెప్పగలుగుతాను తప్ప పవన్ కళ్యాణ్ విమర్శించను, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించను, చంద్రబాబు నాయుడు విమర్శించను. ఎవరి దగ్గర నుంచి నాకు అలాంటి కాల్స్ రావు, రాబోవు కూడా.